Hi friends, welcome back to our channel. మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే subscribe చేసుకోండి. subscribe చేసుకోవటం మర్చిపోకండి. ఈరోజు మార్నింగే మా తమ్ముడు స్వామి ఇరుముళ్ళు ఉంటే అక్కడికి వెళ్ళడానికి అయితే మార్నింగ్ మార్నింగే మా బాబుని లేపేసి ఇంకా వాడిని అయితే రెడీ చేసామన్నమాట. పొద్దున్నే లేపి వాడిని రెడీ చేయటమే పెద్ద పని. వాడిని రెడీ చేస్తే ఇంట్లో పనులన్నీ ఆటందరికీ అయిపోతూనే ఉంటాయి. ఎక్కడికన్నా ఎనిమిదింటికి వెళ్ళాలంటే పది అవుతుంది, పదింటికి వెళ్ళాలంటే పన్నెండు అవుతుంది అనమాట. అందుకనే ఈరోజు తొందరగా లేచి ఇంకా త్వర త్వరగా అన్ని పనులన్నీ చేసుకుని చేసుకోవడం అంటే పెద్ద పెద్ద పనులే ఉండవు.
పనులు
మా పాపని మా బాబుని రెడీ చేయడమే పెద్ద పని. వీళ్ళిద్దరు రెడీ అయ్యేటప్పటికే సగం టైం అయిపోతానే ఉంటుంది. ఇంకా తర్వాత మేము రెడీ అయిపోయి ఇంట్లో కొంచెం ఏదో పనులు ఉంటానే ఉంటాయి కదా, అవన్నీ చేసుకున్న తర్వాత ఇంకా మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చేసి ఇంకా మా రావటం రావడమే మా అమ్మ అయితే ఏదో పనిలో దూరిపోతానే ఉంటుంది.
మా పిన్ని వాళ్ళ ఇంటికి
మా తమ్ముడు స్వామికి వేయడానికి అయితే మాల కోసం అయితే తులసాకుతో మాల కట్టాలంటే ఇంకా అదైతే కడతా కూర్చుందనమాట. ఇంకా పక్కన మా బాబుని పెట్టుకుని ఇలాంటి మాలలో గీళ్ళు మనకైతే వర్కౌట్ అవ్వని నాకైతే ముందలే తెలుసు. ఇంకా అందుకనే మా అమ్మనే కట్టమన్నాను. మా అమ్మ కడుతున్నా కూడా మేము ఎంత పట్టుకున్నా దాన్ని తీసుకెళ్ళి లాగిన దాకైతే ఆగనే ఆగట్లేదు. ఆ దారం పట్టుకుని లాగుతానే ఉన్నాడు, మేము తీస్తానే ఉన్నాము. వాడితో సరిపోతుంది మాకు టైం అయితే. ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత మా అమ్మ అయితే ఓ పక్కన కడతా ఉంది. ఇంకా మా తమ్ముడు ట్రైన్లో తీసుకెళ్ళడానికి అయితే చపాతీలు అయితే మార్నింగే చేసేసి మంచిగా కాల్ చేసి పెట్టేశారనమాట.
అవన్నీ చల్లారడానికి పక్కన
పెట్టేశారు. చల్లారిని అన్ని లెక్క పెట్టేసి ఒక్కొక్క పూటకు ఒక్కొక్క లాగా అని చెప్పేసి ఇంకా కవర్లో అయితే ప్యాక్ చేసేసి మొత్తం ప్యాక్ చేసి పక్కన పెట్టిన తర్వాత ఇంట్లో అయితే కొంచెం పూజ చేసేసి ఇంకా మా తమ్ముడిని అయితే ఇంకా బయటికి తీసుకొస్తున్నారు అనమాట. ఆ టైంలోనే మా పిన్ని చేత ఇంకా దానిలో అవన్నీ వేసారు. మా పిన్ని చేసిన తర్వాతే ఇంకెవరైనా చేయాలంటే ఇంకా బయటికి రాగానే నేను కూడా కాళ్ళు కడిగి ఇంకా దా దండ వేసేసి కొన్ని భిక్ష అయితే వేసేసి ఇంకా అందరం మన దగ్గర వాళ్ళందరినీ పిలుచుకుంటాం కదా, ఇంకా వాళ్ళు కూడా అలాగే చేస్తూ ఉన్నారు. ఇంకా అందరూ చేస్తే మొత్తం అయిపోతే ఇంకా నడుచుకుంటూ వెళ్ళిపోవడమేనమాట. ఇక్కడైతే మా చెల్లికి ఎంత పని ఉంటుందో పాపము, ఏదో ఒకటి మర్చిపోవటం, పరిగెత్తడం, తీసుకురావటం, ఏదో ఒకటి మర్చిపోవటం, పరిగెత్తడం, తీసుకురావటం. ఇంకా మా బాబుని పట్టుకుంది పాపము. ఇంకా అలాగ తిరుగుతా అందరం చేసుకుంటానే ఉన్నాం. మా పాప ఎందుకు కలిగిందో తెలీదు. ఇంకా మధ్య మధ్యలో వచ్చి ఫోన్ ఈ ఫోన్ అంటే మనమా వీడియోలు ఫోటోలు పిచ్చాలము, ఫోన్ ఈ మనంగానే ఇస్తామా. ఇంకా అందుకనే నా దగ్గరికి రాకుండా వాళ్ళ పెద్దనాన్న దగ్గరికి వెళ్ళి ఇంకా ఆడుకుంటానే ఉంది. ఇంకా అక్కడ నుంచుంటే మా బాబు ఏం పాపం జుట్టు అంతా పీకేస్తున్నాడు. మా బాబు జుట్టు ఎవరిదన్నా అందింది అనుకోండి మొత్తం చెయ్యి ఎన్ని పట్టుకుంటే అన్ని ఇంటికి పీకి పాకం పెట్టేసేస్తాడు. ఇక్కడైతే మా ఆంటీతో మా ఫంక్షన్ జరుగుతుంది అనుకోండి, మనం ఏది మర్చిపోలేదు, మనం అన్నీ తీసుకున్నామని చెప్పి ఇంట్లో ఉన్నప్పుడు అన్నీ గుర్తుగా గుర్తుగానే ఉంటాయి.
కానీ ఇంట్లో ఏదన్నా ఫంక్షన్
కానీ ఒక్కసారి బయటకు వచ్చిన తర్వాత మనం ఏం మర్చిపోయామో, మనం ఏం తీసుకెళ్లాలో అసలు ఏమీ తెలీదు. మనం ఎంత ప్లాన్ చేసుకున్నా కూడా లాస్ట్లో ఏదో ఒకటి మర్చిపోతానే ఉంటాం కదా. ఇక అలాగే ఏదో ఒకటి మర్చిపోవటము, మా చెల్లిని పంపించటము, తీసుకురావటం. ఇంకా గుడి దగ్గర అయితే అందరం ఆగేసి ఇంకా కొన్ని ఫోటోలు వీడియోలు అయితే తీసుకున్నాం.
ఇప్పుడు నేనున్న ఈ సిచ్యువేషన్లో
సిచ్యువేషన్లో మా బాబుని చూసుకుంటే ఇంకా వీడియో లాంగ్ వీడియో తీసి ఇంకా ఎడిటింగ్ చేసి పెట్టే సిచ్యువేషన్ అయితే నాకు లేదు. ఇంకా ఈ తమ్ముడు చెప్తే ఈ తమ్ముడు మొత్తం వీడియో తీసి నాకైతే పెట్టాడు అనమాట.
ఇప్పుడు కూడా వీడియో పెట్టట్లేదని డైలీ అడుగుతానే ఉన్నాడు. ఇంక ఈ రోజు కన్నా ఎలాగోలా ఓపీ చేసుకుని మా బాబునైతే నైట్ నిద్రపుంచేసి ఇక వీడియో అయితే ఎడిటింగ్ చేసేసుకుంటున్నాను. ఎక్కడికి వెళ్ళినా కూడా పాపం మీ తమ్ముళ్ళు ఏదో హెల్ప్ చేస్తూనే ఉన్నారనమాట. ఆ డే అంతా వాళ్ళతోనే నాకు ఎలా గడిచిపోయిందో తెలీదు. మా తమ్ముడితో ఎలా ఉంటానో ఇంక వీళ్ళు కూడా అలాగే జోక్గా మాట్లాడుకుంటూ మంచిగా ఆ రోజల్లా ఎంజాయ్ చేసేసాము. ఇక్కడికి రాగానే మా బాబునైతే మా చెల్లికి ఇచ్చేసి ఇంకా కొబ్బరికాయలు మొత్తం పీస్ అంతా తీయాలంటే ఇంకా నలుగురుము తలో పక్కన కూర్చుని కొబ్బరికాయ పీస్ అంతా రుద్దేస్తున్నాము. ఇంకా అయిపోయిన తర్వాత ఎమ్మటి కట్టే ప్రాసెస్ అయితే జరుగుతూ ఉంది.
ఇక్కడైతే మా తమ్ముడు స్వామికి ఇరుములు
ఇంకా కొబ్బరికాయ అయితే హోలు పెట్టేసి దాంట్లో నెయ్యి అంతా పోపిచ్చేసి ఇంకా మొత్తం పెద్ద స్వాములే చేస్తూ ఉంటారు. ఇంకా అలా నుంచుని చూస్తూ ఉండడమే. ఇంకా నేనైతే నుంచుని ఉన్నా కానీ మా బాబు ఎక్కడ ఉన్నాడు, మా పాప ఎక్కడుంది, ఇంకా నా మైండ్లో ఇదే తిరుగుతానే ఉంది. కానీ ఈ సిచ్యువేషన్లో మనం వెళ్తే ఇంకా బియ్యం కూడా వేయగలుగుతామో లేదా అని చెప్పేసి అక్కడే నుంచుని ఇంకా చూస్తూ ఉన్నాను అనమాట. మా బాబు అయితే నా దగ్గరే ఉంటాడని ఏమి ఉండదు, ఇంకెవరన్నా ఎత్తుకుని తిరుగుతూ ఉంటే వాళ్ళ దగ్గరే మంచిగా ఆడుకుంటానంటాడు. ఒక్కొక్కసారి అయితే మా పాప బాగా ఏడుస్తుంది, కానీ ఇంకా మా బాబు అయితే కొంచెం మంచిగానే ఉంటున్నాడు అందరి దగ్గర. మా పాప చిన్నప్పుడైతే నా దగ్గర లేదా మా అమ్మ దగ్గర లేదంటే వాళ్ళ డాడీ దగ్గర ఎంత ముగ్గురు తప్పితే ఇక ఎవరి దగ్గరికి వెళ్ళేది కాదు. ఇంకెప్పుడు ఏడుస్తూనే ఉండేది. ఇంకా మా బాబు కొంచెం నయమే, ఎవరేది పెట్టినా తినేసి ఇంకా మంచిగా వాళ్ళ దగ్గర ఆడుకుంటానే ఉంటాడు. నేనే ఉండాలని చెప్పి ఏముండదు అనమాట. ఇక అలా పిల్లలు ఎక్కడ పడితే అక్కడ ఉంటే ఏ మంచిగా మంచిగా ఉంటుంది కదా, ఇంకా మనకి ఏ బాధ ఉండదు. ఇంకా కాకపోతే ఎక్కడ ఉన్నాడు ఏంటి ఎవరి దగ్గర ఉన్నాడు లేదా అని చెప్పేసి ఏదో చిన్న భయం అంతే.
కొన్ని కొన్ని చోట్ల అయితే వీళ్ళే.
ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత చేయాలని చెప్పేసి ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, ఇంకా వాటి కోసం అయితే ఇంకా దుప్పటి తీసుకుని అలా కాలే నుంచున్నాను అనమాట. మొత్తం ఇరుముళ్ళు కట్టంగానే అయిపోగానే మనమైతే దుప్పటి ఇచ్చేసి ఇంకా మనం ఎటు వెళ్ళినా కూడా బాధ ఏముండదు అనమాట. ఇంకా అక్కడ కూడా ఇంకా మా పాప అయితే అసలు కనపడనే కనపడలేదు. ఇక లాస్ట్లో కొంచెం తీసుకొచ్చి ఇంకా నేను వేసిన తర్వాత మా పాప చేత కూడా ఇంకా దండం పెట్టించేసి ఇంకా బియ్యం అయితే వేపించేసాను. ఈ సిచ్యువేషన్లో మనం ఏది చెయ్యాలనుకున్నా కూడా అసలు చేయలేము. నార్మల్గా అయ్యి ఉంటే ఈ వీడియో తీయాలంటే నా వల్ల అయితే అస్సలు అయి ఉండేది కాదేమో. ఇంకా మొత్తం ఇరుములు కడతాం అయిపోయిన తర్వాత ఇంకెక్కడ వాళ్ళని అక్కడ చుట్టాలను అందరినీ ఇంకా భోజనాల్లో తీసుకెళ్ళిపోయి ఇంకా మా బాబునైతే కూర్చోబెట్టేసి మా బాబుతో అయితే ఆడుతూ ఉన్నాము. ఇంక వీడితోనే మాకు సరిపోతుంది, భోజనానికి వెళ్ళే టైం కూడా మాకు అసలు లేదు. ఇంకా మా చెల్లి చూడండి పాపం ఇక్కడ కూడా ఎంత నీరసం అయిపోయిందో. మార్నింగ్ నుంచి అయితే అసలు తను ఏమీ తినలేదంట. మేము వెళ్ళేటప్పుడైతే కొంచెం టిఫిన్ అన్నా చేసేసి వెళ్ళిపోయాము. మార్నింగే ఇంట్లో పనులు ఉన్నాయంటే మనం తింటామో లేదో తెలియదు కాబట్టి ఇంటి దగ్గర ఏదో టిఫిన్ చేసి వెళ్ళిపోయామనుకోండి, ఇంకెంత టైం అయినా కూడా మేము ఎటు మధ్యాహ్నం చాలా టైంకే అన్నం తింటాం కాబట్టి మాకు ఎక్కువ అంత ఆకలి ఏం లేదు. పాపం మార్నింగ్ నుంచి తినకపోవటం వల్ల వీడిని ఎత్తుకోమంటే పాపం తను కూడా నీరసం అయిపోతుంది. మా వాడైతే ఒక చోట కూర్చునే కూర్చోడు కుదురుగా, ఇంకా వాడి వెనకాల తిరగడమే సరిపోయింది. మొత్తం మేము కూడా ఫుడ్ అయి తినేసి ఇంకా మా తమ్ముడు సాంగ్ కూడా పెట్టిన తర్వాత ఇంకా ఇరుముడు కోసం అయితే ఇంకా వీళ్ళైతే శబరిమల యాత్రకి అయితే బయలుదేరిపోతున్నారు. ఇంకా రైల్వే స్టేషన్ దాకా కూడా దగ్గరే, ఇంకా అక్కడ దాకా కూడా వెళ్ళి ఇంకా అందరం బాయ్ బాయ్ వెళ్ళిరా అని చెప్పేసి మంచిగా ఇంకా అలా చెబుతున్నాం అనమాట. వెళ్ళే టైంలో మా చిన్నమ్మ కొంచెం బాగానే ఎమోషనల్ అయిపోయింది, బాగానే ఏడ్చింది. ఇంకా మా తమ్ముడైతే ఎందుకో తెలియదు వెళ్ళేటప్పుడు కొంచెం అలా డల్ ఫేస్ పెట్టాడు, కానీ ఎందుకు దేవుడి దగ్గరికే కదా ఇంక మంచిగా వెళ్ళేసి వచ్చేస్తే సరిపోతుంది. ఇంక ఇంటికి రాగానే ఇంకా మా బాబుకి కూడా కొంచెం అన్నం పెట్టుకుని మేము కూడా నైట్ మంచిగా ఫ్రెష్ అయిపోయి ఇంకా అన్నం అయి తినేసి ఇంకా మేము కూడా పడుకోవడమే. మీకైతే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.